Hi friends, welcome to my channel. నేను ఇవాళ సింగిల్ బ్లౌజ్ కట్ చేస్తున్నాను. కింద స్ట్రేట్గా లేదండి, అందుకే నేను ఒక లైన్ డ్రా చేసి స్ట్రేట్గా లైన్ డ్రా చేసి కట్ చేస్తున్నాను, స్ట్రేట్గా ఉండడం కోసం. ఈ విధంగా కుట్టు కోసం ఒక లైను డ్రా చేసుకోండి. మనం ఎప్పుడైనా నడుము లూజు కొలుచుకునేటప్పుడు కాజాపట్టిని ఫోల్డ్ చేసి కొలుచుకోవాలి. ఈ విధంగా హుక్స్ పట్టి వరకు కొలుచుకోవాలి. దీన్ని 4 భాగాలుగా డివైడ్ చేయాలి. బ్లౌజు నడుము లూజు మొత్తం ఎంత వచ్చిందంటే 40 వచ్చింది. దాన్ని 4 భాగాలుగా చేస్తే 10 వచ్చింది. ఆ 10ని మనం మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు వెనుక ప్లేట్ కోసం, 2 ఇంచులు నడుము కుట్టు కోసం మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ మార్క్ చేసుకోవాలి. నెక్ వచ్చేసి నాకు 5 ఇంచులు వచ్చింది. 5 ఇంచుల వరకు మార్క్ చేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం మార్క్ చేసుకోవాలి. తర్వాత మనం బ్లౌజ్ లెంత్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ కుట్టు దగ్గర నుండి నడుము వరకు లెంత్ కొలుచుకోవాలి. నాకు 14 ఇంచులు వచ్చింది. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చంక భాగం దగ్గర నుండి క్రాస్ పట్టి వరకు నాకు 9 ఇంచులు వచ్చింది. 9 ఇంచుల వరకు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇది 2 ఇంచులు తీసుకోవాలి. చంక భాగం దగ్గర 2 ఇంచులు తీసుకొని ఈ విధంగా మార్క్ చేసుకోండి. మీ దగ్గర ఇటువంటి స్కేల్ లేకపోతే చేత్తోటైనా మార్క్ చేసుకోండి. 2 ఇంచులు గల్ల కోసం, కింద 2.5 ఇంచులు గల్ల కోసం తీసుకోండి. నెక్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఈ విధంగా గల్ల మార్క్ చేసుకోవాలి. నేను రౌండ్ తీసుకుంటున్నాను. మీకు వేరే గల్ల కావాలనుకుంటే వేరే కూడా డ్రా చేసుకోండి. 4 ఇంచులు నడుం ప్లేట్ కోసం, ఇక్కడ 4 ఇంచులు.
ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఇవి సింగిల్ బ్లౌజ్ హ్యాండ్స్ అండి. ఈ విధంగా కుట్టు కోసం 1 ఇంచు ఏమింగ్ కోసం మార్క్ చేసుకోవాలి. నాకు హ్యాండ్ లెంత్ వచ్చేసి 7 ఇంచులు వచ్చింది. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ 3 ఇంచులు తీసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా ఏ సైజు వారికైనా 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. చంక భాగం దగ్గర లూజ్ మార్క్ చేసుకోవాలి, హ్యాండ్ లూజు. ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఈ విధంగా లోతు సంఖ తీసుకోవాలి. హాఫ్ ఇంచు మందం లోతు సంఖ తీసుకోండి. మనం లోతు సంఖ తీసుకున్న సైడ్ కంపల్సరీ మార్క్ చేసుకోవాలి, లేకపోతే గుర్తుండకుంటే లోతు సంఖ వెనుక భాగానికి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ని క్రాస్ కావాలనుకుంటే క్రాస్ వేసుకోవచ్చు, స్ట్రేట్ కావాలనుకున్న వాళ్ళు స్ట్రేట్ వేసుకోండి. నేను క్రాస్ వేసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మనం ముందు భాగం గల్ల కొలుచుకునేటప్పుడు ఉక్సు పట్టి సైడ్ తీసుకోవాలి. ఈ విధంగా మనం లెంత్ తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్ గల్ల. ఈ విధంగా నాలుగో ఉక్సు వరకు మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ గల్లా అనేది మంచిగా వస్తుంది రౌండ్గా. ఈ విధంగా మార్క్ చేసుకోండి. 2.5 ఇంచులు, ఇక్కడ 3 ఇంచులు, అక్కడ వచ్చేసి 5 ఇంచులు. 2 ఇంచుల వరకు మార్క్ చేసుకోండి. ఇక్కడ 2.5 ఇంచుల వరకు మార్క్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much. నేను క్రాస్ పట్టి ఆల్రెడీ మార్క్ చేసుకున్నాను, కానీ వీడియో తీయడం మర్చిపోయాను. ఇక్కడ సేప్ పట్టి లెంత్ తీసుకోండి ఈ విధంగా. తర్వాత నడుము దగ్గర క్రాస్ పట్టి లెంత్, ఉక్సురు పట్టి దగ్గర క్రాస్ పట్టి లెంత్ తీసుకోండి. ఈ విధంగా క్రాస్ ఒక లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you so much ఇంతవరకు వీడియో చూసినందుకు.